మనం ఎప్పుడన్నా బయట రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అందరూ ఎంతో ఇష్టంగా తినే chicken fry piece biryani అదే టేస్ట్తో ఎంతో ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. దీనికోసం ఇక్కడ మనం ఒక కేజీ చికెన్ తీసుకోవాలండి. ఈ చికెన్ క్లీన్గా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. దీంట్లో రెండు biryani ఆకులు, దాంట్లోనే biryani సామాన్లు కూడా వేసుకోవాలి. దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇలా సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ సగం వేగిన తర్వాత ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక చిన్న సైజు టమాటా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు మనకి టమాటా ముక్కలు కూడా వేగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా మనం ఈ కుక్కర్లో వేసేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని దీంట్లోనే కొద్దిగా పసుపు, ఒక రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని ఒకసారి చికెన్ మొత్తం అంతా కలుపుకుని ఈ వేసిన ఉప్పు కారం అంతా కూడా చికెన్కి పట్టేలాగా ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం గ్లాస్ కొలతతో వాటర్ తీసుకుని వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక పెద్ద సైజు గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా రెండు గ్లాసులు వాటర్ వేసుకు వేసుకున్న తర్వాత, ఎందుకంటే నేను ఇదే వాటర్తో biryani మొత్తం చేస్తున్నాను, అందుకే నేను ఇంకొక గ్లాసు వాటర్ యాడ్ చేసుకున్నానండి. నేను ఇక్కడ మొత్తానికి మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని దీన్ని ఈ నీళ్ళు బాగా మరిగించుకోవాలి. ఇక చూసారు కదా, ఒకసారి మనం మూత తీసిన తర్వాత మనకు నీళ్ళు బాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులో ఈ వాటర్లో ఉన్న ఈ చికెన్ ముక్కలన్నీ కూడా ఇలాగా సపరేట్గా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మనకు వాటర్ ఏమి రాకుండా చికెన్ ముక్కలన్నీ కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ పక్కన పెట్టేసుకుని అదే స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుని వేపుకోవాలి. దీనికోసం మరీ ఎక్కువ ఉల్లిపాయలు అయితే వేసుకోకూడదండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు మనకు ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈ చికెన్ని మనం వాటర్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ మొత్తం కూడా దీంట్లో వేసేసుకుని కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా కూడా చికెన్ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకొని బాగా దీన్ని వేగనివ్వాలి. ఇలా మనకు ఒక పది నిమిషాల తర్వాత మనకి కలర్ బాగా చేంజ్ అవుతుంది. చూసారు కదా, మనకి ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం biryani తయారు చేసుకోవడం కోసం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం తీసుకోవాలండి. మనం ముందుగా ఈ మసాలా నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళని మనం కొంచెం ఒక గ్లాస్ కానీ ఏదైనా కొలత తీసుకుని కొలుసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నాకు నేను గ్లాస్తో కొలుసుకుంటున్నానండి. ఇదే నేను ఇందాక ఏ గ్లాస్తో అయితే వాటర్ యాడ్ చేస్తున్నానో అదే గ్లాస్తో కొలత తీసుకున్నాను. నాకు ఇక్కడ మూడు గ్లాసుల ఈ వాటర్ వచ్చింది. నేను ఇప్పుడు ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి, ఎక్స్ట్రాగా సరిపోతుంది. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ లెక్క సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడ నాలుగు గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఇవి మనకు బాగా మరిగేటప్పుడు మూత తీసుకుని దీంట్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఒకవేళ మనకు ఉప్పు కనుక తక్కువగా ఉందనిపిస్తే ఇప్పుడు మనం ఉప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా వేసుకున్న తర్వాత నీళ్లు బాగా మరుగుతున్న కసూరి మేతి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగానే రైస్ కొలుసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ కూడా ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని మీకు ఒకవేళ ఏమైనా మసాలాలు కానీ ఉప్పు కానీ ఏమైనా తక్కువ అనిపించిందంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు మీకు కావాల్సినవి ఏమైనా ఉంటే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని కలుపుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి.
త్రీ విజిల్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కుక్కర్ మొత్తం ప్రెషర్ అంతా పోయేంత వరకు కూడా మనం కుక్కర్ మూత ఓపెన్ చేయకూడదండి. ఇప్పుడు మనకి ప్రెషర్ పోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసుకోవాలి. ఇలా ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకుంటే మనకి biryani అనేది పర్ఫెక్ట్గా కుక్ అవి పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇంకా చూసారు కదా, biryani మనకి చాలా బాగా వచ్చిందండి. విడివిడిగా ఎక్కడా కూడా అతుక్కుపోకుండా చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికింది. నేను చెప్పిన విధానంగా చేసుకుంటే మీకు కూడా biryani కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇంకా చూడండి, ఎక్కడ కూడా మనకి ముద్దలా లేకుండా విడివిడిగా మనకి ఒక్కొక్క మెతుకు అంటుకోకుండా బాగా కుక్ అయింది biryani. అంతేనండి, మన restaurant style chicken fry piece biryani ready అయిపోయింది.